దీని
ఎలా ఉంది మామిడి తోట వేసిన తర్వాత?
బాగానే ఉంది.
ఈ బయోఫెర్టిలైజర్ బాగానే ఉంది కదా.
ఇప్పుడిప్పుడు వర్షాలు పడుతున్నాయి. అప్పుడు పెద్ద వర్షాలు ఏం కాదు మాకు. ఇప్పుడు బాగా పడుతున్నాయి వర్షాలు. ఇప్పుడు రెండోసారి వేద్దామని నవంబర్ ఫస్ట్ వీక్లో అలాగా దానికి కల్చర్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను.
అవన్నీ అవసరం లేదు సార్, ఏదో యూట్యూబ్లో చూసుంటారు, మీరు ఆల్రెడీ రిజల్ట్ చూశారు, అవసరం లేదు. ఇప్పుడు మీకు ఏ పంటకు చెప్పండి, నేను దాని ప్రకారం కాంబినేషన్ ఇస్తాను.
ఇప్పుడు వేరుశెనగ కావాలి. వేరుశెనగ 2 ఎకరాలు, మామిడి తోట 5 ఎకరాలు.
మామిడి తోట మొన్న కాంబినేషన్ ఇద్దాం సార్. మామిడి తోట మొన్నట్లాగానే చేసుకోండి, మీకు సంవత్సరానికి 2 సార్లు వేసుకుంటే సరిపోద్ది.
అదే నవంబర్లో వేద్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు వేరుశనగ వేయాలా, వేసారా?
ఇంకా ఇప్పుడే వేయలేదు. అక్టోబర్ లాస్ట్ వీక్ లేదా నవంబర్ ఫస్ట్ వీక్లో వేస్తాను.
నవంబర్ ఫస్ట్ వీకా? ఏం లేదు సార్, బయో ఫెర్టిలైజర్లోనే మీకు 4 రకాలు పంపించాను కదా, దాంట్లో ఈ ఆఫర్ ఉంటాయి కదా, అది సరిపోద్ది.
అవునండి.
ఒకటి లిక్విడ్స్ ప్లస్ ఈ బయో ఫెర్టిలైజర్ మనకేంటంటే మామిడి తోటకి వచ్చేసి అజోస్పిరిల్లమ్ ఇస్తాం కదా, దాంట్లో నత్రజనికి సంబంధించిన యూరియా అని ఉంటుంది, దాంట్లో రైజోబియం పెడతాం మనం.
అవును.
అప్పుడు పశువులు ఎరువు కలిపేసి వేసేసుకోవచ్చు. ఇది ఇతను వేరుశనగ వేసేటప్పుడే ఆ రైజోబియాన్ని ఇతను శుద్ధి చేసుకున్నాం అనుకోండి, సరిపోద్ది.
ఈ ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్ అవసరం లేదా?
అవన్నీ అవసరం లేదు సార్ బయోఫెర్టిలైజర్ వేస్తే. ఇప్పుడు ఒకటి ఏంటంటే సార్, ఈ ట్రైకోడర్మా కానీ ఇవన్నీ కూడా ప్రివెంటేషన్ చేస్తాయి, క్యూర్ తక్కువ ఉండిద్ది. కానీ బయోఫెర్టిలైజర్ ఏంటంటే క్యూర్ చేసిద్ది, ప్రివెంటేషన్ చేసిద్ది, ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసిద్ది, ప్రాబ్లం రానికుండా చేసిద్ది. ఈ వాడితే అవసరం తక్కువ ఉండిద్ది ప్రత్యేకంగా.
ఓకే.
లేదు దాంట్లో ఆ ప్యాకేజీలో మీకు వచ్చేస్తాయి మళ్ళీ ఆ లిక్విడ్స్. లేదా ఆ పంటకు తగ్గట్టు పెట్టమంటే ఇప్పుడు మొన్న పంపిణీ కాకుండా వేరే మారుస్తా.
ఓకే ఓకే.
ఎట్లా మీకు 4 లీటర్లు వస్తాయి కదా దాంట్లో మామూలుగా మార్చేద్దాం, ఏముంది పంటకు తగ్గట్టు మార్చేద్దాం. మీకేంటంటే మామిడి తోట కాబట్టి కల్పవృక్ష ఒక్కటే ఇచ్చాం. మనకు ప్రధానంగా వచ్చేది ఏంటంటే పండుగ ఇవన్నీ కదా, అది కల్పవృక్ష బాగా పనిచేస్తే అవే ఇచ్చాం మీకు. స్ప్రే చేశారా సార్ అవన్నీ?
చేశాను.
మీకేం దోమగా ఏం కనపడదు, గమనించారా లేదా?
రెండో స్ప్రే కూడా చేశాను. 2 సార్లు స్ప్రే చేశాను ఇప్పటికే. ఆకు ఒక్కొక్క ఆకు నా చెయ్యి అంత వచ్చింది మామిడాకు. దాంట్లో వర్మీ కంపోస్ట్ వేసాను, వేప గింజల పొడి వేసాను. వర్మీ కంపోస్ట్ 10 కిలోలు, వేప గింజల పొడి 3 కిలోలు, ఇది అంతా కలిపి మొత్తము వేసాను. రిజల్ట్ బాగానే ఉంది. మళ్ళీ ఎరువు తోలు పెట్టాను, పశువుల ఎరువు, దాంట్లో కలిపేద్దామని అనుకుంటున్నాను.
పశువులు సరిపోదు సార్ ఇవన్నీ కూడా. ఇంక వర్మి కంపోస్ట్ కొనమాకండి, రేట్ ఎక్కువ కదా. అంటే ఓన్గా చేసుకుంటే చేసుకోండి, కొనుక్కోవటం అయితే అంత ప్రిఫర్ కాదు.
మళ్ళీ కొనలేదు. ఫస్ట్ టైం వేరే సైంటిస్ట్ చెప్పినాడు వర్మీ కంపోస్ట్ రిజల్ట్ బాగుంటుందని.
వర్మీ కంపోస్ట్ ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి సార్ అంటే జీవన ఎరువులు బాగా ఫేమస్ కాకముందు వచ్చినాయి సార్. ఇక అట్లానే కంటిన్యూషన్ అవుతుంది అది.
సరే సార్, చూస్తాం నెక్స్ట్ వీక్లో అట్లా తీసుకుందాం.
సరే సార్, అట్లా వేరుశనగతో స్టార్ట్ చేద్దాం అంతేగా. కొంచెం పశువుల ఎరువు ఎక్కువ తీసుకోండి సార్. ఎక్కడన్నా ట్రాక్టర్ 2 ఎకరాలు అంటున్నారు కదా, ఒక ట్రాక్టర్ కానీ 2 ట్రాక్టర్ కానీ తీసుకొని ఉంటే
ఉన్నదిలేండి, మాకు కూడా ఉన్నాయి పశువులు, ఇబ్బంది ఏం లేదు. పశువులు ఎరువు తీసుకుంటాం.
ఒక వారం ముందు చెప్పండి సార్, ఎందుకంటే వేరుశనగకి మనకి ఇత్తనం సిద్ధుబాటు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే. దీనికి ఇంకా మామిడి తోటకి మళ్ళీ ఒకసారి తీసుకుందామని.
మామిడి తోటకి ఎప్పుడు వేద్దాం అనుకుంటున్నారు?
అక్టోబర్ లాస్ట్ లేదా నవంబర్ 2 ఒకే టైంలోనే లేండి. నేను ఇది వేసాను ప్యాక్లో బుట్రోజులు కాబట్టి పూత ఫాస్ట్గానే వస్తుంది, నవంబర్ ఫస్ట్ వీక్లో అట్లా వస్తుంది.
కొంచెం ఆర్గానిక్లో ఒక నెల ముందు ఇచ్చే అవకాశం ఉంది మనకి.
నెక్స్ట్ వీక్ అట్లా ఒకసారి ఫోన్ చేస్తాను.
సరే sir, okay sir, Okay.
Okay, thank you. ఈ లివింగ్.